లూకా సువార్త 10వ అధ్యాయము 39వ వచనం.
ఆమెకు మరియాను సోదరి ఉండెను.
ఆమెకు మరియాను సోదరి ఉండెను.
ఈమె యేసు పాదాల యొద్ద కూర్చుండి ఆయన బోధ వినుచుండెను.
ఈమె యేసు పాదాల యొద్ద కూర్చుండి ఆయన బోధ వినుచుండెను.
మార్త విస్తారమైన పని పెట్టుకొనుట చేత తొందరపడి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నేను ఒంటరిగా పని చేయుటకు నా సహోదరి నన్ను విడిచిపెట్టినందున
మార్త విస్తారమైన పని పెట్టుకొనుట చేత తొందరపడి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నేను ఒంటరిగా పని చేయుటకు నా సహోదరి నన్ను విడిచిపెట్టినందున నీకు చింత లేదా?
నీకు చింత లేదా? నాకు సహాయం చేయమని ఆమెతో చెప్పగా
నాకు సహాయము చేయమని ఆమెతో చెప్పగా, అందుకు ప్రభువు, మార్తా మార్తా, నీవనేకమైన పనులను గురించి విచారము కలిగి తొందరపడుచున్నావు, కానీ అవసరమైనది ఒక్కటే.
అందుకు ప్రభు, మార్తా, మార్తా, నీవనేకమైన పనుల గూర్చి విచారము కలిగి అవసరమైనది ఒకటి.
మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదు.
మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచు, అది ఆమె యొద్ద తీసివేయబడదు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యోహాను సువార్త 5వ అధ్యాయము 39వ వచనం. లేఖనముల యందు మీకు నిత్య జీవము కలదని తలంచుచు వాటిని పరిశోధించుతున్నారు. లేఖనాల్లో ఏముందంట? నిత్య జీవం ఉందంట. మార్తా మరియలు ఉన్నారు. మరియా ఏం చేస్తుంది? యేసయ్య పాదాల దగ్గర కూర్చొని ఆయన బోధ వింటుంది. ఆయన బోధ వింటుంది. ఎక్కడ కూర్చొని? దేవుని పాదాల దగ్గర కూర్చుంటే మనం ఆయన మాటలు వింటాం. ఆ మాటలు ఏంటియో తెలుసా? అవి నిత్య జీవపు మాటలు. ఆ మాటల్లో జీవం ఉంది, ఆ మాటల్లో శక్తి ఉంది. ఆ మాటలు నీ బ్రతుకును మారుస్తాయి. ఆ మాటలు ఎండిన నీ జీవితాన్ని చిగురింపజేస్తాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడు దొరుకుతాయి మాటలు? ఎట పడితే ఆడ తిరిగితే దొరుకుతాయా? ఎడ పడితే ఆడ కూర్చుంటే దొరుకుతాయా? ఎక్కడ కూర్చోవాలి అని అంటే యేసయ్య పాదాల దగ్గర కూర్చుంటే ఆయన మాటలు వింటాం. మరియ ఏం చేస్తుంది? ఉత్తమమైన పని చేసిందంట. ఉత్తమమైన పని ఏంటిదో తెలుసా? ఈ భూమి మీద ఉత్తమమైన పని ఏంటిదో తెలుసా? సృష్టికర్త పాదాలను ఆశ్రయించి ఆయన చెప్పే మాట వినటం. మరియ ఉత్తమమైనది చేసిందని దేవుడు మాట్లాడుతా ఉన్నాడు. దేవుని మాటలో అంత జీవం ఉంది కాబట్టి దేవుని మాటలు ఎక్కడ దొరుకుతాయి? ఎక్కడ పడితే అక్కడ దొరుకుతాయి. టీవీల దగ్గర దొరుకుతాయా? సెల్ ఫోన్లో దొరుకుతాయా? ఒకవేళ వాక్యం పెట్టుకొని వింటే మంచిదే, కానీ పద్దాకల వాక్యమే వింటామా? మధ్యలో మారిపోద్ది, మధ్యలో డైవర్ట్ అయిపోద్ది, వాక్యంలో నుంచి ఇంకొక దానికి వెళ్ళిపోద్ది మైండ్.
ఎక్కడ దొరుకుతాయి నిత్య జీవపు మాటలు? దేవుని పాదాల దగ్గర, దేవుని సన్నిధిలో దొరుకుతాయి. కొంతమంది ఏం చేస్తారంటే దేవుని మాటలు నిర్లక్ష్యం చేస్తారు, దేవుని మాటను పెడచెవన పెడతారు. తద్వారా ఏం జరిగిద్దో తెలుసా? జీవితాల్లో గొప్ప నష్టం జరిగిద్ది. ఒకరోజు ఒక అతను ఏం చేస్తా ఉన్నాడంటే, దేవుని స్తోత్రం, ఒక పెద్ద లోయ గుండా వెళ్తా ఉన్నాడంట. వెళ్తా ఉంటే అక్కడి నుంచి స్కిడ్ అయ్యి జారి కింద పడ్డాడు. కింద పడేసరికి జారి పడతా ఉన్నాడు, సపోర్ట్ ఏం దొరకలేదు. కొంచెం జారి పడి సగం పడిన తర్వాత ఒక సపోర్ట్ చిక్కింది. ఒక చెట్టు కొమ్మ పట్టుకొని వేలబడతా ఉన్నాడు. దేవుడా నన్ను కాపాడు, దేవుడా నన్ను కాపాడు, దేవుడా నన్ను కాపాడు అని అరుస్తా ఉంటే వెంటనే దేవుని స్వరం వినపడతా ఉంది. ఏమనంటే, నువ్వు పట్టుకున్న చెట్టు కొమ్మ వదిలే అనని దేవుని స్వరం వినపడింది. అతను ఏం చేశాడో తెలుసా? పట్టుకుంది వదిలేస్తే కింద పడి చచ్చిపోతాను కదా అంతే పట్టుకొని ఉన్నాడంట. ఆ కొమ్మ అలాగే పట్టుకొని దడపడి భయపడి అదురుకొని, అదొక మంచు ప్రాంతం, ఆ చలికి గడ్డ కట్టుకొని పోయి చనిపోయాడంట. చనిపోయిన తర్వాత ఉదయాన్నే అతని శవాన్ని కొంతమంది చూసి చాలా ఆశ్చర్యపోయారు. ఎందుకో తెలుసా? ఆయన కాలుకి భూమికి ఇంతే గ్యాప్ ఉంది, ఇంతే గ్యాప్. వదిలేసుంటే దిగి నడుచుకొని వెళ్ళిపోవుండు. కానీ అతను ఏం చేశాడు? దేవుడు మాట్లాడినప్పుడు ఏం చేశాడు? వినలేదు, పెడచెవిని పెట్టాడు. కాబట్టి జీవితాన్ని కోల్పోయాడు, ప్రాణాలు కోల్పోయాడు. ఒకసారి ఒక భక్తుడు, ఐజయ్య తాత అనేటువంటి ఒక భక్తుడు, ఆయన ఒక సేవకుడు. అయితే ఆయన రోజు ప్రార్థన చేస్తూ ఉంటాడు, ప్రభు పాదాల చెంత సమయాన్ని గడుపుతూ ఉంటాడు. ఒకరోజు ఏం జరిగిందంటే, పరిచర్య పరంగా ఆయన గుంటూరు ప్రాంతంలో ఉంటాడు. అక్కడి నుంచి మాచర్ల ప్రాంతానికి బయలుదేరాడు రాత్రిపూట. బయలుదేరితే మధ్యలో కారంపూడి ఆ ప్రాంతం మధ్యలో అక్కడ అంతా నిర్మానుష్యంగా ఉంటది. అప్పటి కాలంలో నిర్మానుష్యంగా ఉండేదంట, అడవిలాగా ఉండేదంట ఆ ఏరియా మొత్తం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన ప్రార్థన చేసుకుంటా ఉన్నాడు లారీలో కూర్చొని. ప్రభు అంటా ఉన్నాడు, నువ్వు అర్జెంటుగా లారీ దిగిపో, అర్జెంటుగా లారీ దిగిపో అని ప్రభు మాట్లాడేసరికి అర్ధ మధ్యాహ్నం ఉన్నాడు. అక్కడికి ఏ వాహనం వచ్చే పరిస్థితి కూడా కనిపించట్లేదు.
ఇంకెవరు దొరకరు, ఇప్పుడు నేను ఇక్కడ దిగిపోతే నా పరిస్థితి ఏంది అని ఆలోచించుకొని, సరే ప్రభు దిగమన్నాడు కదా అనని దిగేశాడు. దిగిన తర్వాత చాలాసేపు వెయిట్ చేస్తా ఉంటే ఎంతసేపు చూసినా ఏది రావట్లా. తర్వాత కొంత సమయం గడిచిన తర్వాత ఒక వాహనం వచ్చింది. ఆయన దాంట్లో ఎక్కి వెళ్తా ఉంటే ఆయన ఏదైతే లారీలో ప్రయాణం చేశాడో కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆ లారీ బోల్తా పడిపోయి ఆ లారీలో ఉన్న క్లీనరు, డ్రైవరు చనిపోయారంట. దేవునికి స్తోత్రం. ఇది రియల్ గా జరిగిన సంఘటన, రియల్ గా జరిగింది ఇది. దిగమని దేవుడు చెప్పినప్పుడు దిగి ఆగిపోయాడు కాబట్టి బతికిపోయాడు. లేదంటే ఏం జరిగేది? చచ్చిపోయి ఉండేవాడు, చచ్చిపోయి ఉండేవాడు. అట్లాగే దేవుడు చాలాసార్లు మనతో మాట్లాడతాడు. కొన్నిసార్లు ఎన్నోసార్లు దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. వాక్యం ద్వారా మాట్లాడతాడు, దైవజనుడి ద్వారా మాట్లాడతాడు. మనం ప్రార్థన చేసేటప్పుడు దేవుడు మాట్లాడతాడు. దేవుని స్వరాన్ని పక్కన పెట్టి సొంత అడుగులు వేసి శాపగ్రస్తమైన జీవితాన్ని చాలా మంది గడుపుతూ ఉంటారు. ఆజ్ఞ అతిక్రమమే పాపం. దేవుని స్వరాన్ని మనం పెడచెవిన పెట్టి ఇష్టానుసారంగా ఎప్పుడైతే బ్రతకడం ప్రారంభించామో మన జీవితాల్లో పాపం ఎంటర్ అయిద్ది. తద్వారా పాపం యొక్క ఫలితాన్ని మనం అనుభవించాల్సి ఉంటది. కాబట్టి ఏం చేయాలి మనం? దేవుని స్వరానికి లోబడాలి. దేవుని స్వరాన్ని బట్టి మన జీవితాలు ఉండాలి. దేవుని పాదాల దగ్గర కూర్చొని ఆయన స్వరం వినే అనుభవాలు గనక మనకుంటే దేవుడు చేయబోయే దాన్ని మనకి దాచిపెట్టడు. నేను చేయబోయే దానిని అబ్రహాముకు దాచెదనా అని ప్రభు అన్నాడు. దేవుడు చేసే ప్రతిదీ తన భక్తులకి చెప్తాడంట. ఎవరికి? ఏడబడితే ఆడ కూర్చునే వాళ్ళకి చెప్తాడా? ఎవరికి చెప్తాడు? ఆయన పాదాల దగ్గర కనిపెట్టుకొని కూర్చునే వాళ్ళకి ఏం జరిగిద్దో చెప్తాడు, ఏం జరగబోతుందో చెప్తాడు, ఎలా బయటపడాలో చెప్తాడు, ప్రతికూలతల్లో నుంచి ఎట్లా దాటాలో చెప్తాడు. భక్తులు వెళ్తా ఉంటే ఎర్ర సముద్రం అడ్డొచ్చేసింది. వెనక శత్రువులు తరుముతున్నారు, ముందల సముద్రం ఉంది. వెనకాల నుయ్యి, ముందల గొయ్యి. అవునా కాదా? కొన్నిసార్లు మన పరిస్థితులు ఎలా ఉంటాయి? వెనక నుయ్యి, ముందల గొయ్యి. ఎటు ఏం చేసినా ఏం అర్థం కాని పరిస్థితి నాది అని అన్నట్లుగా వాళ్ళ పరిస్థితి కూడా అలాగే ఉంది. వెనక చూస్తే శత్రువు, ముందు చూస్తే సముద్రం. వెనక్కి పోతే వాళ్ళు చంపుతారు, ముందలకు పోతే సముద్రంలో మునిగి చేస్తాం. ఏం చేయాలని చెప్పి ప్రార్థన చేస్తా ఉంటే ప్రభు అన్నాడంట, నీ చేతి కర్రను చూపించు, అది రెండు పాయలు అయిపోయిద్ది అనని. వెంటనే ప్రభు చెప్పినట్టుగా చేయటం ద్వారా ఏమైందనంటే సముద్రం రెండు పాయలుగా మారిపోయి దారినిచ్చేసింది. దేవునికి స్తోత్రం. దారినిచ్చేసింది. తర్వాత ఏమైందో తెలుసా? దారి దొరికేసింది, టక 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 వెళ్ళిపోయారు. ఇశ్రాయేలు ప్రజలందరూ దాటిందాకా ప్రభు ఆగాడు. సముద్రం ఎప్పుడైతే వీళ్ళు దాటారో, శత్రువులు ఎప్పుడైతే సముద్రం మధ్యలోకి వచ్చేసారో ముంచేశారు. దేవుని స్తోత్రం. కొన్నిసార్లు ఆయన స్వరాన్ని వింటే మన జీవితాల్లో కూడా అట్లాంటి కార్యాలు జరుగుతాయి. మనల్ని ముంచేసే శ్రమలు కూడా మనకి ఆశీర్వాదాలు అవుతాయి. మనల్ని ముంచేసే శ్రమలు, మనల్ని నాశనం చేసే శ్రమలు కూడా మనకి ఆశీర్వాదాలు అవుతాయి. ఎప్పుడు? దేవుని మాట చొప్పున మనం బ్రతికినప్పుడు, దేవుని ఆజ్ఞలు మనం పాటించినప్పుడు. దేవుడు ఏం చెప్తున్నాడు? విసుగక నిత్యము ప్రార్థన చేయమని చెప్పాడు. ఆయన ఆజ్ఞల్ని కట్టడాల్ని అనుసరించమని చెప్పాడు. మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించమని చెప్పాడు. నమ్మి బాప్తిస్మం పొందు రక్షింపబడతావని చెప్పాడు. నీ పొరుగు వాడికి లేదా నీకున్న దాంట్లో వాడికి కొంచెం ఏ అని చెప్పాడు. చాలా చెప్పాడు. అవన్నీ పాటిస్తే మన జీవితాలు ఆశీర్వాదకరంగా ఉంటాయి. కాబట్టి అలా మనం ఆశీర్వదింపబడకూడదని అపవాది ఏం చేస్తాడంటే పక్కన చేరి వాడి స్వరాన్ని వినిపిస్తా ఉంటాడు. ప్రార్థన చేసుకో అని ప్రభు చెప్తా ఉంటాడు. అపవాదిగాడు పక్కకు వచ్చి ఏం ప్రార్థనలే, ఏం ప్రార్థనలు, ప్రార్థన చేస్తే సమాధానం ఏడొస్తుంది, చేసి చేసి సాలిపోయిందిలే ఊరుకో అంటాడు. లేదంటే ఇంకొద్దిసేపు ఆగినాక చేసుకో అంటాడు. కొద్దిసేపు పడుకొని లేచిన తర్వాత చేసుకో, బాగా నిద్ర వస్తుంది నీకు అలసిపోయావు అంటాడు. ఇప్పుడు ఎవరి స్వరానికి లోబడ్డారు? దేవుడా, దయ్యమా? పరిశుద్ధంగా బ్రతుకు అనని, నేను పరిశుద్ధుడనై ఉన్నట్లు మీరు కూడా పరిశుద్ధులై ఉండండి అని ప్రభు చెప్తే మనం ఏం చేస్తాం తెలుసా? ప్రభు స్వరాన్ని వినం. పక్కన ఒకడు చేరతాడు అపవాదిగాడు, వాడి స్వరాన్ని వింటాం. పాపం చేయి, పాపం చేయి, పాపం చేయి అని వాడి పాపానికి రేపుతాడు. వాడి స్వరాన్ని విని జీవితాన్ని చాలా మంది నాశనం చేసుకునే వాళ్ళు లేరా? లేరా? ఉన్నారు. మనం ఏం చేయాలి? ఆయన పాదాల దగ్గర కూర్చుంటే ఆయన స్వరాన్ని వినిపిస్తాడు. రాబోయే ప్రమాదాన్ని తగ్గిస్తాడు, తప్పిస్తాడు, మనల్ని బయటపడేస్తాడు, మనల్ని ముంచేసే శ్రమల్లోంచి బయటికి తెస్తాడు, కృంగిన స్థితిలో ఉన్న వాళ్ళని పైకి లేవనెత్తుతాడు. మన బాధలలో నెమ్మదిని కలిగించే మాటలు ఆయనవి. ఆయన మాటల్లో జీవముంది. మన జీవితాన్ని చక్క చేస్తాయి. దేవుని మాటలు ఏం చేస్తాయి? మన బాధల్లో నెమ్మదినిస్తాయి. దేవుని మాటలు ఏం చేస్తాయి? మృతులను సజీవులుగా లేపుతాయి. దేవుని మాటలు ఏం చేస్తాయి? కృంగిన మనల్ని లేవనెత్తుతాయి.
బలహీనుల్ని బలపరుస్తాయి. దేవుని మాటలు ఎంత శక్తి ఉందంటే, చాలా మంది చదువుకున్న వాళ్ళు కూడా బైబిల్ గ్రంథాన్ని చదవరు. దేవుని మాటలు పక్కన పెడతా ఉంటారు. దేవుడు ఒక పక్క మాట్లాడుతుంటే దేవుని స్వరానికి చెవినివ్వరు. ఆదివారం వెళ్తే చర్చికి వెళ్తారు, కానీ కొంతమంది ఏం చేస్తారంటే వాక్యం వింటారు, ఇటు విని ఇటు పక్క నుంచి వదిలేస్తారు. వారు వినుమట్టుకైతే విందురు గాని గ్రహించకుందురు, పాటించకుందురు. వింటారు వింటారు కానీ జీవితాల్లో అనుసరించి బ్రతకట్లేదు. కాబట్టే జీవితాల్లో నెమ్మది లేదు. దేవుడు ఏం చెప్తా అన్నాడంటే, విశ్వసించువాడు కలవరపడడు అని చెప్తున్నాడు. ప్రయాసపడి భారం మోసుకుంటా ఉన్నావా? బాధల్లో ఉన్నావా? నెమ్మది లేదా? కుటుంబంలో ప్రతికూల పరిస్థితుల, అప్పుల, ఆర్థిక ఇబ్బందుల, సమస్యల, శోధనల, చింతల, వేదనల, నా దగ్గరికి రా, శాంతిని నీకు ఇస్తానని ప్రభు అంటున్నాడు. ఈరోజు నువ్వు సిద్ధమా? ప్రభు పాదాల చెంతకు పరిగెత్తడానికి నువ్వు సిద్ధమా? అయితే కార్యం చేయడానికి ప్రభు సిద్ధమే. మనం బైబిల్ గ్రంథంలో చూడొచ్చు, ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము, 28వ అధ్యాయము, ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయం నుండి మొదటి వచనం నుండి మనం చూడొచ్చు.
నీవు నీ దేవుడైన యెహోవా మాట
నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకున్న ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే నిన్ను హెచ్చించును.
శ్రద్ధగా విని.
నీ దేవుడైన యెహోవా మాట ఆలకించిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చును. ఈ ఆశీర్వాదాలు వద్దని ఎవరైనా అనగలరా? వద్దా? ఆర్థిక పరమైన ఆశీర్వాదం వద్దా? వద్దా? నీ ఇంట్లో సమృద్ధిగా సమృద్ధిగా అన్నీ ఉండాలని నీకు లేదా? ఉంది కదా. నువ్వు అనేకులకి అప్పులు అప్పులు అప్పులురా బాబోయ్, ఈ అప్పులేందిరా నాయనా, ఈ వడ్డీలు కట్టలేక వస్తున్నారా నాయనా, బయటపడే మార్గం లేదురా నాయనా అనుకుంటున్నారా? నువ్వు అనేకులకు అప్పిస్తావు కానీ అప్పు చేయవు. నువ్వు పొలంలో వెళ్తే పొలం దీవించబడిద్ది, నువ్వు వేసిన పంట సమృద్ధిగా పండిద్ది, నువ్వు ఇంట్లోకి వస్తే నీ ఇల్లు కూడా ఆశీర్వదించబడిద్ది. నువ్వు పై వాడవుగా ఉంటావు కానీ క్రింది వాడవుగా ఉండవు. నీ శత్రువులు నీ కళ్ళ ముందలే నాశనం అయిపోతారు.
యెహోవా నిన్ను ఆశీర్వదిస్తాడు. ఎట్లా ఆశీర్వదిస్తాడంటే, భూమి మీదనున్న సమస్త జనుల కంటే నిన్ను హెచ్చిస్తాను అన్నాడు ప్రభు. ఎప్పుడు హెచ్చిస్తాడు? ఎప్పుడు హెచ్చిస్తాడు చెప్పాలి? ఆయన మాట విన్నప్పుడు. ఆయన మాటలు ఎప్పుడు వినపడతాయి? ఆయన పాదాల దగ్గర కూర్చున్నప్పుడు వినపడతాయి. యేసయ్య పాదాల చెంత కూర్చున్నప్పుడు ఆయన నిత్య జీవపు మాటలు మనం వినగలుగుతాం. ఆ మాటలు మన జీవితాల్ని ప్రభావితం చేస్తాయి. ఆ మాటలు మన జీవితాల్ని వెలిగిస్తాయి. ఆ మాటలు దైవిక ఆశీర్వాదాలు మనం పొందుకునేటట్లుగా చేస్తాయి. ఈరోజు దేవుని మాటను పెడచెవిన పెట్టి కొంతమంది దరిద్రులుగా బ్రతుకుతా ఉన్నారు. సీమోను పేతురు భక్తుడు అంటాడు, నేను వల వేసి వేసి అలసిపోయాను, రాత్రంతా వేశాను, ఒక్క చేప అయినా పడలేదు, అయినను నీ మాట చొప్పున వల వేతును అనని దేవుని మాట చొప్పున వల వేస్తే వల పికిలిపోయేటట్టుగా చేపలు పడ్డాయంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అంతకు ముందర అదే సముద్రం, ఇంకా ఎక్కువగా ప్రయాసపడిన రాని చేపలు యేసయ్య మాట చొప్పున పనిచేయటం మొదలుపెట్టినప్పుడు ఆశీర్వాదం వచ్చింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు దేవుని మాట చొప్పున నువ్వు బ్రతకగలిగితే నీ జీవితంలో ఉన్న ప్రతికూలతలు మారిపోతాయి. అబ్బా, ఈ సమస్యలో నుంచి ఎప్పుడు బయటపడతానా? ఈ పరిస్థితులు మారుతాయా? నా కుటుంబం బాగుపడిద్దా? నా పిల్లలు మారుతారా? నా ఇల్లు ఆశీర్వదించబడిద్దా? నేను అసలు బయటపడతానా? ఏంటి ఏంటి అనని నువ్వు ఆలోచిస్తున్నావేమో. ప్రభు నీతో మాట్లాడుతా ఉన్నాడు. ఏంటిదో తెలుసా? నా మాట విను, దాని చొప్పున అడుగులు వేయి, నిన్ను నేను ఆశీర్వదిస్తానని. దేవుని పాదాల దగ్గర కూర్చొని ఆయనతో సమయాన్ని గడుపుతూ, ఆయన స్వరాన్ని వింటూ, ఆ స్వరాన్ని బట్టి అడుగులు వేస్తా ఉంటే నువ్వు ఆశీర్వదించబడటమే కాదు, నీ ద్వారా అనేకులు ఆశీర్వదించబడేటట్టుగా నా దేవుడు చేస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.